హలో అండి అందరికీ, ఇవాళ వీడియో వచ్చేసి నాకెంతో ఇష్టమైన మా అమ్మ చేసే చికెన్ దమ్ బిర్యానీ అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కాకపోతే కొంచెం ఇది లెంతీ ప్రాసెస్ అనమాట, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇలా నేనైతే లెగ్ పీసెస్ తీసుకున్నాను, ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. దాన్ని ముందుగా నీట్గా వాష్ చేసుకొని ఆ చికెన్కి అయితే కత్తితో అక్కడక్కడ ఘాట్లన్నీ పెట్టుకోండి. అలా పెట్టుకున్నారు అంటే కనుక మనం వేసే ఈ మసాలా అనేది మొత్తం దానికి పట్టి ముక్క అనేది చాలా జ్యూసీగా వస్తుంది. సో అలా పెట్టుకున్నాక దాంట్లో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, రెండు స్పూన్లు పెరుగు, ఒక అరచక్క నిమ్మరసం అయితే పిండుకోవాలి. అలా పిండుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని దాన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి. దాన్ని పక్కన పెట్టుకున్నాక పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మూడు స్పూన్లు ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి హోల్ బిర్యానీ మసాలా అయితే ఉంటుంది కదండి, అది మొత్తం వేసేసుకొని అది వేగేదాకా వేయించుకోవాలి. అలా వేగినాక దాంట్లో పెద్ద సైజు మూడు ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయల వల్లే మనకి గుజ్జు అనేది ఎక్కువ వస్తుందన్నమాట. సో ఇలా ఉల్లిపాయలు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే నీట్గా వేయించుకోవాలి. సో అలా ఉల్లిపాయలు అనేవి వేగినాక దాంట్లో మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కూడా వేగేదాకా వేయించుకోవాలి. అలా వేగినాక ఒక మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలండి. సో అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చివాసన పోయేదాకా వేయించుకొని దాంట్లో ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు వేసుకోవాలి. అలా పొడవు ముక్కలుగా కోసుకొని ఆ టమాటాలు కూడా బాగా వేయించుకోవాలండి. ఈలోపు మనం పక్కన పెట్టుకున్న చికెన్ అయితే చూసేద్దాం. చూసారు కదా, ముక్కకైతే బాగా పట్టేసింది. ఆ చికెన్ తీసేసుకొని ఆ ఉల్లిపాయలు దాంట్లో అయితే ఈ చికెన్ మొత్తాన్ని వేసేసుకోవాలి. అలా వేసుకున్నాక మళ్ళీ ఇంకో రెండు స్పూన్లు పెరుగు అయితే వేసుకోవాలి. మనం ఇందాక ఒక అరచెక్క నిమ్మరసం పిండాం కదండి, మిగతా చెక్క కూడా నిమ్మరసాన్ని పిండేసేసి దాంట్లో మళ్ళీ మనం ముందైతే మసాలాలు వేసాం కదండి, అవన్నీ ఒకసారి కొంచెం కొంచెం వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా కూడా వేసేసుకొని దాంట్లోనే మళ్ళీ ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. అలా మొత్తం మిక్స్ చేసుకున్నాక దాంట్లోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే కూరని మగ్గిస్తూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా నూనె అనేది పైకి తేలుతూ ఉంటుందన్నమాట. ఆ టైంలో ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోతే కనుక కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. మనం ముందుగా ముక్కలు పట్టించాం కదండి, ఆ ఉప్పు కన్నా సరిపోతే కొంచెం మళ్ళీ ఎక్స్ట్రా వేసుకోవాలన్నమాట. అలా వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించాక ముక్క ఉడుకుతుంది. అలా ముక్క ఉడికినాక ఆ కూర మొత్తాన్ని పక్కన ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ నీళ్లు పోసుకొని దాంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసి ఆ నీళ్ళని అయితే బాగా కాగనివ్వాలండి. మూత పెట్టేసి అలా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచాలి హై ఫ్లేమ్లో. చూస్తున్నారు కదా, ఇలా బాగా తెరులుతూ ఉంటాయి. అలా ఉన్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం అనేది ఉంటుంది కదా, ఆ బియ్యాన్ని మొత్తం ఆ వాటర్లో అయితే వేసేసుకోవాలి. అలా బియ్యం మొత్తం వాటర్లో వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. సో ఇలా బియ్యం మొత్తం మిక్స్ చేసుకున్నాక మళ్ళీ దాని మీద మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అలా ఉడికినాక దాంట్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఆ కర్రీని అయితే ఒకసారి అన్నం మీద మొత్తం వేసేసుకోవాలి. అలా వేసేసుకొని కొంచెం అన్నం తీసి ఆ కర్రీ మీద అయితే వేయాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, సో అలా చేయండి మీరు కూడా. సో అలా కింద నుంచి అన్నం తీసి ఆ ముక్కల మీద వేస్తూ ఉండాలి. అప్పుడు కూర అనేది కొంచెం లోపలికి వెళ్తుంది అనమాట, గ్రేవీ అనేది. సో చూస్తున్నారు కదా, అలా మొత్తం అలా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఒకసారి మొత్తం పెట్టేసుకొని దాని మీద ఒక రెండు స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి.
మొత్తం
వేసుకొని మనం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తాం కదా, ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఫుడ్ కలర్ వేసుకొని అలా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అంతే అండి, పొడి పొడిలాడే చికెన్ దమ్ బిర్యాని అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా ఉందో, ముక్క అయితే చాలా జ్యూసీగా ఉడికిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ సండే ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మనం ఇది తిన్నాక మనం
చేసిన కష్టం మొత్తం మర్చిపోతాం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.